నమస్తే, రామరాజ్యం టీవీకి స్వాగతం. నేను మిశ్రవంతి. RaamaRaajyamFoundation వారు ఒక అద్భుతమైన యాత్రను మేము ముందుకు తీసుకొస్తున్నారు. padayatra, కంప్లీట్గా padayatra, పద్నాలుగు వందల కిలోమీటర్లు padayatra చేసి పద్నాలుగు రోజుల్లో, అంటే రోజుకు వంద కిలోమీటర్ల చొప్పున padayatra చేసి ayodhyaలో ఉన్న బాలరాముని దర్శించబోతున్నారు. సో అంటే అద్భుతమైన padayatra. ఇదివరకు మనం చాలా రకరకాల దీక్షలను మనం చూసాం. అంటే శివుడి మాల, శివుడి కోసం మాల ధరించడం చూసాం, అయ్యప్ప మాల మనం చూసాం, అమ్మవారి కోసం మాల వేసుకోవటం ఇదంతా చూసాం. బట్ రాముడి దీక్ష, రామదీక్ష కొత్తగా ప్రారంభం కాబోతోంది. ఈ రామదీక్షతో పద్నాలుగు వందల కిలోమీటర్లు padayatra చేసి, అంతేకాకుండా శ్రీరామ పాదుక సమేత పల్లకి, ఆ పల్లకిని మోసుకుంటూ, అంటే ఆ పల్లకి వంద కిలోల బరువు ఉంది. ఆ వంద కిలోల బరువు ఉన్నటువంటి పల్లకిని మోసుకుంటూ padayatra చేసుకుంటూ ayodhyaలో ఉన్నటువంటి బాలరాముని దర్శించబోతున్నాం. సో ఇటువంటి ఈ రాముడి దీక్ష శ్రీరామ రాజ్యం ఫౌండేషన్ వారు చేపట్టబోతున్న ఈ రామదీక్ష, అంతేకాకుండా ఈ padayatra, దీని అంతటి గురించి మనకమ్మ పూర్తిగా వివరిస్తారు. karunamma గారు, సాయి karunamma గారు ఆధ్యాత్మికవేత్త. అమ్మని అడుగుదాం, అసలు ఇది సాధ్యమవుతుందా, వీటన్నిటి గురించి అమ్మని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్కారం. జై శ్రీరామ్.
జై శ్రీరామమ్మ. అమ్మ, కొత్తగా ఉంది రామదీక్ష.
ఆ, ఆ.
రామదీక్ష ఇదివరకు మనం ఎప్పుడు వినలేదు, చూడలేదు.
మానవాళికి ఈ కలికాలంలో తెలిసిన దీక్షలు కొన్ని మాత్రమే. ఇది కొత్తగా ప్రారంభించబోతున్నటువంటి శ్రీరామ దీక్ష. కానీ నాకు తెలిసి ఈ శ్రీరామ దీక్షని త్రేతాయుగములో ఆంజనేయ స్వామి వారు ప్రారంభించారు. ఆయన సీతమ్మవారి జాడ తెలుసుకునే క్రమంలో రాముల వారి పట్ల అచంచలమైన భక్తి ప్రపత్తులతోటి శ్రీరామ దీక్షను పూని ఒక వానర రూపముగా ఉన్నటువంటి హనుమంతుల వారు సముద్రాన్ని దాటి కొన్ని వేల యోజనాల దూరము సముద్రం పైన అలా ఎగిరి వెళ్ళి లంకలో ప్రవేశించి సీతమ్మవారి జాడ తెలుసుకొని అమ్మవారి ఇచ్చినటువంటి ముద్రికను తీసుకొని వచ్చి రాముల వారికి అమ్మవారి జాడను తెలియపరిచారు. దానికి వెనకాల కారణం ఏంటి? ఆంజనేయుల వారు రామదీక్షను అప్పుడే ప్రారంభించారు.
ఓ ఓకే.
ఆ దీక్షకు కావలసినటువంటి అంశం ఏమిటి అంటే భక్తి శ్రద్ధలు. ఎవరికైతే శ్రీరామచంద్రుల వారి పట్ల అమితమైనటువంటి భక్తి శ్రద్ధలు కలిగి ఉంటాయో అటువంటి యువతీ యువకులు ఎవరైనా సరే శ్రీరామ భక్తులు ఈ కార్యక్రమంలో శ్రీరామ దీక్షను చేపట్టి ఈ విధంగా రోజు వంద కిలోమీటర్ల చొప్పున శ్రీరామ పల్లకీని చక్కగా తీసుకొని వంద కిలోలు కాదు ఐదు వందల కిలోలు ఉన్నా మోయగలుగుతారు. భగవంతుడి పట్ల భక్తి ఉన్నటువంటి వాళ్ళకి ఆ శక్తిని కూడా ప్రసాదించేది భగవంతుడే. ఈ అంశము అప్పట్లోనే త్రేతాయుగంలోనే నిరూపించబడింది. అంచేత ఈ RaamaRaajyamFoundation వాళ్ళు తలపెట్టినటువంటి ఈ బృహత్తరమైన కార్యక్రమం అత్యద్భుతంగా ఘన విజయం సాధిస్తుంది. అనేక వేల మంది శ్రీరామ భక్తులు ఈ కార్యక్రమంలో శ్రీరామ దీక్షను తీసుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటారు. వారందరికీ కూడా వారి వారి జీవితాల్లో భగవంతుడి ఆశీస్సులు లభిస్తాయి, మేలు కలుగుతుంది. సర్వేజన సుఖినోభవంతు అన్న మాటకి అర్థమేమిటో ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసేటువంటి ప్రతి రామ భక్తుడికి కూడా స్వీయ స్వీయ అనుభవము అవుతుంది.
కానీ అమ్మ, ఇప్పుడు పద్నాలుగు వందల కిలోమీటర్లు పద్నాలుగు రోజులలో, అంటే ఒక రోజుకు వంద కిలోమీటర్లు పాదయాత్ర ఉంటుంది. ఒక రోజుకు ఒక మనిషి వంద కిలోమీటర్లు పాదయాత్ర చేయగలుగుతాడా? సాధ్యమవుతుందా అది?
సాధ్యమేనండి, నో డౌట్.
రాముడే నడిపిస్తాడంటారా?
ఆ పరమాత్ముడు, ఆ ఆ పరంధాముడు, ఆ శ్రీరామచంద్రుడు ఆయనే సర్వశక్తుల్ని భక్తులకి ప్రసాదిస్తాడు. అంతేకాదు, ఎక్కడైతే రామనామము వినిపిస్తుందో అక్కడ ఆంజనేయుల వారు ఉంటారు. ఆయన చిరంజీవి. మనకున్న చిరంజీవుల్లో ఆంజనేయ స్వామి కూడా ఒకరు. వారు ఇప్పటికీ ఉన్నారు. వారు తోడుగా ఉండి ఈ శ్రీరామ భక్తులందరికీ కూడా సర్వశక్తుల్ని ప్రసాదిస్తారు. విజయోస్తు.
అమ్మ, ఇప్పుడు పాదయాత్ర చేపట్టారు కదా RaamaRaajyamFoundation వారు, అంటే ముఖ్యంగా ఏం ఇందులో ఉన్నటువంటి థీమ్ మనం ఏం ఏమనుకోవాలి ఫస్ట్?
ఐకమత్యత.
ఓకే.
ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి యంగ్స్టర్స్, పౌరులందరికీ కూడా వారందరిలో ఐకమత్యత, సుహృద్భావము, స్నేహ భావము, అలాగే భక్తి ప్రపత్తులు కలిగి క్రమశిక్షణతోటి జీవనము గడపాలి అనేటువంటి అంశాన్ని వాళ్ళు ఆల్రెడీ ఉన్నవాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు, లేని వాళ్ళు పాల్గొన్నప్పటికీ ఈ అంశాలని వాళ్ళు నరనరాలా జీర్ణించుకుంటారు. ఎందుకంటే ఇది చాలా అత్యుత్తమమైనటువంటి కార్యక్రమము. అలాగే ప్రప్రథమంగా శ్రీరామ్ రామరాజ్యం ఫౌ ఫౌండేషన్ వాళ్ళు ప్రారంభిస్తున్నారు కాబట్టి వారికి భగవంతుడు ఆశీస్సులు ఉంటాయి. అలాగే ఈ కార్యక్రమంలో రామదీక్ష తీసుకునే ప్రతి రామ భక్తుడికి కూడా శ్రీరామచంద్రమూర్తి, సీతమ్మ వారు, ఆంజనేయ స్వామి వారు లక్ష్మణ సమేతంగా తోడు నీడగా ఉండి అవ్వలీలగా వాళ్ళని ayodhyaకి, భాగ్యనగరం నుంచి ayodhyaకి చేరుస్తారు.
మనం వెళ్ళే ప్రయత్నం చేద్దామా పాదయాత్రలో భాగంగా మనము కూడా?
తప్పకుండా అండి. నేను భగవంతుడిని కోరుకుంటున్నాను, నాకు ఆ శక్తి ఇమ్మని. నాకు అవకాశము, ఆ శక్తి కనుక దేవుడు ఇస్తే నాకు ఎటువంటి అభ్యంతరము లేదు. ఎందుకంటే ఒక కొద్ది నెలల క్రితం నేను రోడ్డు మీద పడిపోయి రెండు మోకాళ్ళకి దెబ్బ తగిలింది. అందువల్ల కొంచెం ఎక్కువ నడవలేకపోతున్నాను. అది అంతకంటే ఏం లేదు. మనసు అయితే పరుగులు తీస్తోంది ఇలాంటి కార్యక్రమాలకి వెళ్ళాలి అని. ఏమైనప్పటికీ శ్రీ RaamaRaajyamFoundation వాళ్ళు ఎంతైనా అభినందనీయులు. వారు చేస్తున్నటువంటి ఈ మహత్తరమైన భక్తి, ఐకమత్యత, అలాగే ఈ ఈ యావత్ భారతావనిలో ఉన్నటువంటి సోదర సోదరీమణులందరిలోనూ సఖ్యతను, ఒక డిటర్మెంట్ మైండ్ని, హ్యుమానిటీ గ్రౌండ్స్ని ఇంప్రూవ్ చేయడానికి ఈ భగవత్ సేవా కార్యక్రమము ఎంతైనా సహకరిస్తుంది అని నా ప్రగాఢమైన విశ్వాసము. నేను శ్రీరామచంద్రుల వారిని ప్రార్థించేది కూడా ఇదే అంశము.
అవునమ్మా, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
సో చూసారు కదండి, అసలు ఒక చాలా గొప్పగా చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి జై శ్రీరామ్ అంటే అసలు మనకు తెలియని ఏదో శక్తి మనకు వచ్చినట్టు అనిపిస్తుంది. అటువంటి శ్రీరామ నామస్మరణతో మనం పద్నాలుగు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని తలుచుకుంటూ ఆ రామపాదుక సమేత పల్లకి మోసుకుంటూ అక్కడ ayodhyaలో ఉన్నటువంటి బాలరాముణ్ణి దర్శించి వస్తే అసలు ఎంత అద్భుతం, మన జన్మ పునీతమైనట్టు మనకు అనిపిస్తుంది. సో మీరు భాగస్వాములు అవ్వండి, అక్కడికి వెళ్దాం, ayodhya బాలరాముణ్ణి దర్శించి వద్దాం. జై శ్రీరామ్.